హాయ్ అండి, welcome to my channel. నేను మీ రమ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నానండి. ఈరోజు అయితే మాకు వాతావరణం చాలా బాగుందండి. నేను ఉదయాన్నే లేచి పేడతో కళ్ళాపైతే వేసి ముగ్గులైతే వేసుకున్నానండి. ఎండ వస్తున్నట్టే వచ్చి మధ్యలో అయితే సడన్గా వర్షం అయితే వచ్చేస్తుందండి. ఇలాంటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వర్షాల్లో వాటిలో తడవకూడదండి. స్కూల్కి వెళ్ళే చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తలు అయితే తీసుకుని వాళ్ళని పంపిస్తూ ఉండాలండి. ఇవైతే ఆకుకూరలు కూరగాయలు తీసుకొచ్చారండి. ఇంట్లో ఆకుకూరలు కానీ ఏమీ లేకపోయేసరికి మా ఆయన అయితే ఉదయాన్నే వెళ్ళి రైతులు తీసుకొస్తారండి. ఇవి చాలా ఫ్రెష్గా ఉంటాయండి. అప్పటికప్పుడు అలా పొలాల్లోంచి అయితే తీసుకొస్తారు. పాలకూర, అలాగే గోంగూర, బెండకాయలు, అలాగే పచ్చిమిర్చి కూడా తీసుకుని వచ్చారండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. అప్పటికప్పుడు అలా పొలాల్లోంచి అయితే తీసుకొచ్చారండి. మాకు రైతు బజార్ అయితే జరుగుతుంది. నేనైతే గోంగూర అంతా ఇలాగ ఆకులు తెంపేసి కవర్లో పెట్టేసి అయితే నేను ఫ్రిడ్జ్లో పెడతానండి. మనం వాడుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. అలాగే కాళ్ళతో పెట్టడం కూడా ఇబ్బంది అవుతుంది కదండి. ఆకుకూరలు ఏవైనా కూడా మనం కట్ చేసేసి నిల్వ చేసుకుంటేనే బాగుంటాయండి, ఫ్రెష్గా ఉంటాయి. కాడలతో ఉంటే కనుక కుళ్ళిపోతూ ఉంటాయి. కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత గాలిలో బాగా ఆరబెట్టుకోవాలండి. తర్వాత శుభ్రంగా క్లీన్ చేసేసుకుని అయితే మనం నిల్వ ఉంచుకుంటే ఫ్రెష్గా ఎక్కువ రోజులైతే ఉంటాయండి. మనం 2-3 రకాల ఆకుకూరలు తెచ్చుకున్నప్పుడు పాలకూర కానీ తోటకూర కానీ ఇలాంటివి తొందరగా అయితే పాడైపోతూ ఉంటాయండి. అలాంటివి అయితే ముందు వండేసుకుని గోంగూర, బచ్చల కూర ఇలాంటివి అయితే వెనక్కి ఉంచుకున్నా పర్వాలేదండి. నిల్వ అయితే 1 వీక్ వరకు ఉంటాయి అవి. దగ్గరలో దొరుకుతున్నాయి ఫ్రెష్ ఆకుకూరలు ఎప్పటికప్పుడు ఉంటాయి అనుకునే వాళ్ళు అయితే 2 రోజులకు ఒకసారి అయితే తెచ్చుకుంటే సరిపోతుందండి. అలాగే ఇక్కడ మా ఆయన బొత్తాయికాయలు, దానిమ్మకాయలు కూడా తీసుకుని వచ్చారండి. దానిమ్మకాయలు అయితే భలే ఉన్నాయి, చాలా చిన్నవి అయితే ఉన్నాయండి. కాయలు అయితే చిన్నగా ఉన్నా కానీ గింజలు చాలా బాగున్నాయండి. చాలా స్వీట్గా అయితే ఉన్నాయి. దానిమ్మకాయలు మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయండి, అన్ని పళ్ళలోకి కూడాను. చాలామంది ఏంటంటే ఫ్రూట్స్ అవి ఎక్కువగా తినరండి, ఆయిల్తో చేసినవి అవి తింటూ ఉంటారు. వాటిని తినే కన్నా మనం ఆ డబ్బులు ఏవో పెట్టి ఇలా ఫ్రూట్స్ తినడం చాలా మంచిదండి. ఇక్కడ బొత్తాకాయలు కూడా తీసుకొచ్చారండి మా ఆయన. కొంచెం నీరసంగా ఉండి అలసటగా ఉన్నట్టు అనిపిస్తే కనుక ఈ బొత్తాయి రసం తీసుకుని తాగితే కనుక చాలా ఉపశమనం అయితే వస్తుందండి. చాలా మంచి ఎనర్జీగా అయితే ఉంటారు. శక్తి లేదు, నీరసంగా ఉంది అనే వాళ్ళకి ఈ బొత్తాయి రసం చాలా బాగా పనిచేస్తుందండి. ఇన్స్టెంట్గా అయితే పనిచేస్తుంది తాగిన వెంటనేను. ఈరోజు అయితే నేను తోటకూర కూరలాగా అయితే వండుకున్నానండి. టమాటా వేసి ఫ్రై చేసుకుంటాం కదండి ఎక్కువగాని తోటకూర. నేను అలా కాకుండా కూరలాగా అయితే వండానండి. చాలా టేస్ట్గా అయితే ఉన్నదండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ప్రతిరోజు మధ్యాహ్నం లంచ్లో ఒక ఆకుకూర అయితే ఉండేటట్టు చూసుకోవాలంటండి. ఏదో ఒక ఆకుకూర అయితే తింటూ ఉండాలండి మనం, మన ఆరోగ్యం కోసమే కదండి ఎవరు చెప్పినని.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటకూర కూర భలే ఉందండి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరగాయలు, కరివేపాకు వేసి అయితే నేను కూరలాగా అయితే వండేసుకున్నానండి. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. వేపుడైతే ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆకుకూరలు ఎక్కువ శాతం ఉడికించుకొని తర్వాత పులుసుల్లాగా తింటూ ఉండాలంటండి. అప్పుడే ఆకుకూరలో ఉన్న బెనిఫిట్స్ అన్నీ మనకైతే లభిస్తాయంటండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.